యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా యొక్క వందనాలండి. మనం గత వారంలో పాత నిబంధనకు కొత్త నిబంధనకు మధ్య గల 400 సంవత్సరాల చరిత్రను నేర్చుకున్నాము. ఈ రోజున మనము క్రొత్త నిబంధనలు కనబడే పరిసయ్యులు, శాస్త్రులు, సుంకరులు, జెలోతీయులు, సద్దుకయ్యుల గురించి మనం ఈరోజు నేర్చుకోబోతున్నాము. వీరందరూ కూడా మక్కబీల కాలంలో, మక్కబీల పరిపాలిస్తున్న సమయంలో వారి నమ్మకాలని బట్టి వీరందరూ తెగలుగా రావడం జరిగిందని మనం చూసుకున్నాము. అయితే ఈ రోజున ఇంకా వారి నమ్మకాలు ఏంటి అని ఈరోజు చూసుకుందాం. ఎవరి నమ్మకం ఎలా ఉంది, తర్వాత వారికి ఉన్న బేసిక్స్ అంటే అవగాహన మనకి ఏం గుర్తుండాలనే విషయాలు ఈరోజు నేర్చుకుందాం. మొదటగా జెలోతీయులు. జెలోతీయులు అనగా మతాభిమాని అని అర్థం. అయితే జెలోతీయుల వంశం నుంచి మనకి ఎక్కువ కనబడదు బైబిల్లో, కానీ జెలోతీయులు అనే వాళ్ళు కూడా కొత్త నిబంధనలో ఉన్నారు. ఉదాహరణకు అర్థం కావడానికి లూకా సువార్త 6వ అధ్యాయం 15వ వచనం, లూకా 6:15లో జెలోతే అనబడిన సీమోను అక్కడ మనకు కనబడుతుంది. అయితే ఇదే మాట మరి మతాభిమాని అని చెప్పాను ఇంతకుముందు. మతాభిమానాన్ని ఎక్కడ కనబడుతుందంటే అపొస్తలుల కార్యం 1వ అధ్యాయం 13వ వచనం చూసుకోండి ఒకసారి. అపొస్తలులు 1:13 చూసుకున్నట్లయితే జొలతే అనగా ఫుట్ నోట్లు ఏముంది కిందట, మతాభిమాని ఉంది. అంటే అర్థం ఏంటంటే మతాభిమాని అని అర్థం. అంటే ఈ యొక్క జెలోతీయుల నమ్మకం ఏంటంటే మేము అంటే వీరు ఏం చేసేవారంటే మెస్సియను అంటే మెస్సియా క్రీస్తు అని నమ్మలేదు. మొదటిగా మెస్సియా అనగానే వాళ్ళ ఆలోచన ఏంటంటే భౌతిక రాజ్యము, భౌతిక దావీదు అంటే దావీదు పరిపాలన లాగానే భౌతికమైన క్రీస్తు అంటే భౌతికమైన మెస్సియా వస్తాడని ఎదురు చూసిన వాళ్ళే ఒక జెలోతీయులు. అంటే వీరు ఎవరు కూడా నమస్కరింపరు, ఆ దేవునికి మాత్రమే నమస్కరించాలని ఆలోచన కలిగిన వారు. అందుకే రోమ ప్రభుత్వం వాళ్ళకి వీరు ఎప్పుడూ నమస్కరింపలేదు. అందుకోసం వారందరూ కూడా వీరిపైన ఇప్పుడు విరోధ భావంతో ఉండేవారు. ఎవరు? రోమ ప్రభుత్వం వాళ్ళు. అంటే రోమ ప్రభుత్వం వాళ్ళకి ఎందుకు వ్యతిరేకం అంటే వీళ్ళు వారు కనబడితే వారికి నమస్కరింపరు, వారిని మొక్కరు. అలాంటి అంటే మొక్కరు కానీ నమస్కరింపరు మెయిన్ ఆ ఒక ఉద్దేశంతో వాళ్ళు ఏం చేసేవారంటే వీరికి వ్యతిరేకంగా ఉండేవారు. అందుకోసమే వీరు నెగటివ్ అంటే జెలోతీయులు అనగానే వీరు నెగటివ్గా వీళ్ళందరూ ఈ యొక్క తెగని ఎప్పుడు కూడా వాళ్ళు నెగటివ్గా చూసేవారు. ఈ తెగని అందరినీ కూడా వాళ్ళు విరోధ భావంతో అంటే చెరసాలలో వేసేవారు. ఇంకా ఇంకా వీరికి ఇట్లా కనిపిస్తే చెరసాలలో వేసేంత కోపం వారికి. ఎందుకంటే వారికి నమస్కరింపరు కదా. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళకి నమస్కరింపకపోతే ఎలా ఉంటుంది? అది విషయం అక్కడ. అంటే జెలోతీయులు అనగానే ఏంటంటే ప్రభుత్వానికి వ్యతిరేకమైన వారు, చెరసాల్లో కనబడితే చెరసాల్లో వేసేవారు వీరిని. అలానే వీరు భౌతిక రాజు, భౌతిక క్రీస్తు, భౌతిక మెస్సియా, భౌతిక రాజ్యం తెస్తాడని చూసిన వారే ఈ యొక్క జెలోతీయులు. ఓకే, నెక్స్ట్ పరిసయ్యులు. పరిసయ్యులు అనగానే మేము యూద మతం అనగానే మేము అంటే యూద జాతి లేదా యూద మతం అనగానే మమ్మల్ని అందరూ చూడాలనుకునేవారు. ఈ ఇన్ని తెగలు ఉన్నప్పటికీ కూడా సద్దూకయ్యుల తెగ, శాస్త్రులు, తర్వాత జలతులు అందరూ ఉన్నప్పుడు కూడా యూదా అంటేనే మేము అసలు మా తర్వాత ఏ తెగ అన్నాడు వాళ్ళు. అలాంటి అభిప్రాయం కలిగిన వారే పరిసయ్యులు. అంటే మాకు మేమే గొప్ప అని అనుకునేవారు అని అర్థం. అయితే ఇంకా వీరి గురించి మనం చూసుకున్నట్టయితే ఆలస్యం చేయకుండా లూకా సువార్త మార్క్స్ వార్త 7వ అధ్యాయంలో ఏం కనబడుతుందంటే, మార్కు సువార్త 7వ అధ్యాయంలో భోజనం గురించి ఒక సందర్భం ఉంటుంది. అయితే వీరికి ఏంటంటే వీరికి పట్టింపులు అనేవి ఎక్కువ. అంటే అన్ని విషయాల మీద వీరికి ధర్మశాస్త్రంలో ఉన్న విషయాలు వీరి జీవితంలో పాటించడం కంటే భౌతిక సంబంధమైన వాటి మీద పట్టింపులు ఎక్కువ కలిగిన వారు మనకు కనబడుతూ ఉంటుంది. అలానే వీరి గురించి ఇంకా మనం ఆలోచించినట్టయితే లూకా సువార్త 18వ అధ్యాయంలో మనకి ఇది ఒక పరిసయ్యుడి ప్రార్థన కనబడుతుంది. మీ అందరికీ తెలుసు పరిసయ్యుడి ప్రార్థన ఎలా ఉంటుంది, గొప్పవాడిగా అంటే హెచ్చించుకున్నవాడిగా అక్కడ కనబడుతుంది. మీ అందరికీ తెలిసిన విషయం అది. అలానే ఇంకా చూసుకున్నట్టయితే ఇంకా భౌతిక సంబంధమైన పట్టింపులు అని ఎంత ఒక భోజనం సంబంధించిన విషయం చూసుకున్నాం కదా. అలా ఇంకొక మాట కూడా అపోస్తుల కార్యం 15వ అధ్యాయం 5వ వచనంలో, అపోస్తులు 15వ అధ్యాయంలో 15వ అధ్యాయం 5వ వచనంలో చూసుకున్నట్టయితే అక్కడ ఏమంటే పరిసయ్యుల నుండి క్రైస్తవులుగా మారినారు. అయినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, సున్నతి గురించి వీరు మాట్లాడుకుంటారు. సున్నతి కావాలంటే భౌతిక సంబంధం అనేది కావాలని వాళ్ళు ఉద్దేశిస్తారు. అండ్ ఇంకొక మాట చూసుకున్నట్టయితే అపోస్తుల కార్యం 23వ అధ్యాయం 6 నుంచి 8 వచనం. ఇది క్లాస్ కాబట్టి నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను, వివరణ ఏం ఎక్కువ ఇవ్వను, మెసేజ్ ఏం కాదు కాబట్టి. మెసేజ్ అవుతే ఆత్మానుసారంగా వీటన్నిటిని చూసుకుంటూ మరి మన జీవితంలో నేర్చుకునే విషయాలు ఏమైనా ఉన్నాయా లేకపోతే ఇలా అన్నీ చూసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే క్లాస్ని క్లాస్ లాగానే చెప్పాలి ఉద్దేశంతో నేను చెప్తున్నాను. రెఫరెన్స్లు కూడా ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఇది ఒక జనరల్ క్లాస్, హిస్టారికల్ క్లాస్ కాబట్టి కంపల్సరీ ఇలాంటి విషయాలు అంటే రెఫరెన్సెస్ అలానే ఆ రెఫరెన్స్లో ఉన్న ఎక్స్ప్లెనేషన్ ఇవన్నీ అవసరం లేదు మనకి. మెయిన్ ఏంటంటే మనం హిస్టరీ తెలుసుకోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. హిస్టరీలో కొంచెం మనం కలుపుకుంటూ బైబిల్లో ఉన్నది అలానే దాన్ని తీసుకుంటూ దానికి తోడుగా హిస్టరీని కూడా తీసుకుంటే మనకి వీరి గురించి ఇంకా బాగా అర్థమవుతున్న ఉద్దేశంతో ఇలా చేస్తున్నాం. Okay, done. అయితే అపోస్తలుల కార్యం 23వ అధ్యాయం 6 నుంచి 8 వచనం చూసుకుంటే అక్కడ ఏం కనబడుతుంది? నేను మీకు ఇంకా షార్ట్ కట్లు చెప్తున్నా ఇవన్నీ కూడా. ఏంది, అందులో ఉన్న వచనం చదివి దాంట్లో ఉన్న అర్థం చెప్పేసి అది ఇది చెప్పొచ్చు. కానీ ఏంటంటే అక్కడ ఉన్న సందర్భం కూడా షార్ట్ కట్ చేసి మీకు చెప్తున్నాను. అంటే క్లాస్ అనేది అంటే క్లాస్ లాగానే ఉండాలంతే, ఇంకేం వేరేలాగా ఉండద్దు. అపోస్తలుల కార్యం 23వ అధ్యాయం 6 నుంచి 8 వచనం ఏం కనబడుతుంది అంటే పరిసయ్యులకు సద్దూకయ్యులకు చిన్న గొడవ, ఒక గొడవ జరుగుతుంది అక్కడ. మధ్యలో అక్కడ పౌలు గారు ఉంటాడు. వాళ్ళిద్దరికి గొడవ పెట్టేసి అక్కడ నుంచి బయటపడతారు. ఆ విషయం అందరూ తెలిసిన విషయమే. అంటే ఈ సద్దూకయ్యులకు పరిసయ్యులకు పడదు మొత్తానికి. అంటే వారు వ్యతిరేక భావం కలిగిన వారు. ఎందుకంటే వీరి నమ్మకాలు వేరు, వారి నమ్మకాలు వేరు. ఇంతకు వీరి నమ్మకాలు ఏంటి?
పరిసయ్యులకు నమ్మకాలు ఏంటంటే దేవదూతలను, పునరుద్ధానమును, రాబోయే తీర్పు ఉందని నమ్మేవారే ఈ యొక్క పరిసయ్యులు. సద్దూకయ్యుల నా అభిప్రాయాన్ని తర్వాత చూసుకుందాం, ఎందుకంటే వారి గురించి కూడా సపరేట్ మాట్లాడుకుంటాం కాబట్టి. అయితే వీరికున్న పరిసయ్యులు ఏం చేశారంటే, వీరికి నమ్మకాలు ఏంటి మనం మొదటగా చూసుకున్నాం. ఇంత మనం అనుకున్నట్టుగా వీరి నమ్మకాలు ఏంటి? దేవదూతల్ని, పునరుద్ధానం, రాబోయే తీర్పు ఉందని నమ్మేవారే పరిసయ్యులు. అలానే వీరికి ఇంకోటి ఏంటంటే భౌతిక సంబంధమైన వాటి మీద ఎక్కువ పట్టింపులు కలిగిన వారే ఒక పరిసయ్యులు. ఇంకా చూసుకున్నట్టయితే మనకు యోహాను సువార్త 11వ అధ్యాయం, యోహాను 11వ అధ్యాయం 47 నుంచి 51వ వచనం, అలానే మార్కు సువార్త 3వ అధ్యాయం 6వ వచనం, ఈ రెండు మనకు కనిపించే విషయాలు ఏంటంటే యేసుక్రీస్తు వారిని పరిసయ్యులు చంపాలని చూడడం అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. ఇంతకు ఎందుకు చంపాలని చూశారు పరిసయ్యులు అంటే, మత్తయి సువార్త 23వ అధ్యాయం చదువుకోండి ఒకసారి. మత్తయి సువార్త 23వ అధ్యాయం చదివితే ఏముంటుంది అక్కడ? ప్రతిసారి ఏమంటే అక్కడ అయ్యో వేషధారులైన పరిసయ్యులు అని ఇక్కడ మాట్లాడుతుంది. అంటే ఇక్కడ అయ్యో వేషధారులైన పరిసయ్యులు అంటే అర్థమైంది, వారి జీవితాలు బాగాలేవని మాట్లాడుతున్నాడు. ఇక్కడ భౌతికంగా అన్ని పాటిస్తున్నారు కానీ మీరు హృదయం బాగాలేదని యేసుక్రీస్తు వారు గద్దించే విషయం ఇక్కడ మనకు కనబడుతుంది. అంటే ఇలా అంటే వారి హృదయాలు బాగాలేనందుకు ఏం చేశాడు? మీ భౌతిక విషయాన్ని అన్ని పాటిస్తున్నారు కానీ హృదయాలు బాగాలేవని యేసుక్రీస్తు వారు అక్కడ గద్దించిండు. గద్దించినందుకు ఇక్కడ ఏం చేశారు? యోహాను సువార్త 11:10లో ఏం చూసుకున్నాం? ఇక్కడ యేసుక్రీస్తు వారిని చంపాలని చూశారు. ఎందుకు చంపాలని చూశారు? వారిని గద్దించిండు. ఏమని గద్దించిండు? భౌతిక సంబంధంగా మీరు బాగాలేరు, మీ హృదయాలు బాగాలేవని, సారీ, భౌతిక సంబంధమైన విషయాలపైన మీరు బాగున్నారు కానీ హృదయం అనేది మీకు బాగలేదు, మీరు అందుకే వేషధారులు ఉన్నారని అక్కడ యేసుక్రీస్తు వారు గద్దించారు. అలాంటి సందర్భాన్ని బట్టి వారు యేసుక్రీస్తు వారిని చంపాలని చూడడం అనేది అక్కడ కనబడుతుంది. నెక్స్ట్ పరిసయ్యుల గురించి మనం చూసుకున్నట్టయితే, వీళ్ళు పాత నిబంధనల లేఖనాలను భద్రపరిచేవారు. ఇప్పుడు నాకు ఒక పుస్తకం కావాలనుకోనండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పుస్తకం కావాలంటే ఏం చేస్తాం? నాకు కానీ మీకు కానీ ఆన్లైన్లో ఆర్డర్ పెడతాం, లేకపోతే ఇంకేం చేస్తాం, స్టోర్స్ కాడికి వెళ్ళి కొనుక్కుంటాం, సింపుల్. కానీ ఆ రోజున ఎలా ఉండేదంటే, ఒక అంటే ఒక బుక్ కావాలంటే వాళ్ళు ఏం చేశారంటే, ఈ బుక్ మన దగ్గర ఉన్న బుక్ ఫర్ ఎగ్జాంపుల్ వారికి ఇంకో మన ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న బుక్ మనకు కావాలంటే వాళ్ళు మనం ఏం చేసుకోవాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆర్డర్ చేసుకోవాలి. నాకు బుక్ కావాలని ఆర్డర్ చేసుకుంటే వీళ్ళు ఏం చేసేవారు, నకలు రెడీ చేసేవారు. అంటే బుక్ను అంటే రాసేవారు. ఆ రోజున ప్రింట్ లేదు కదా, రాసేవారు. అంటే అలానే ఈ శాస్త్రులు ఏం చేశారంటే ఇంకా ఈ లేఖనాలను భద్రపరిచేవారు. అంటే లేఖనాలు భద్రపరుస్తూ దాన్ని బట్టి ఇంకా కొత్త కొత్త వాటి నకలు రెడీ చేసేవారే ఈ యొక్క శాస్త్రులు. అలానే ఇంకా వీళ్ళు లేఖనాలు చదివి వినిపించారు. ఆ రోజున వీళ్ళు లేఖనాలు చదివి వినిపించేవారు కూడా మనకు అక్కడ కనబడుతుంది. అలాగే వీరిని ప్రతిసారి ధర్మశాస్త్ర ఉపదేశకులను అక్కడ సంబోధిస్తారు. ధర్మశాస్త్ర ఉపదేశకులను పలికిన ప్రతి చోట ఎవరనంటే శాస్త్రులను అక్కడ అర్థం చేసుకోవాలి. అయితే ఇంకా చూసుకున్నట్టయితే ఈ పరిసయ్యులు శాస్త్రులు చాలా దగ్గర సంబంధం కలిగినారు. అంటే వీరు ఎటువైనా వీళ్ళిద్దరు కలిసి వెళ్ళడం, ఈ జనాంగం ఆ జనాంగం అంటే ఈ తెగ ఆ తెగ వరకు కలిసి వెళ్ళడం అనేది మనకు ప్రతి చోట కనబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే మార్క్స్ వార్త 2:16, మార్కు 2:16, అలానే మత్తయి 12:38, మత్తయి 12:38, మార్కు 2:16. ఈ సందర్భంలో ఒకసారి చూసుకోండి. తర్వాత వీరు కలిసి తిరుగుతున్నట్టు కూడా మనకు కనబడుతుంది. అయితే వీరిని కూడా ఏమన్నాడంటే ఈ శాస్త్రాల గురించి ఇంకా మనం చూసుకున్నట్టయితే ఇంతకు పరిశీలన గురించి చూసుకున్నప్పుడు అక్కడ యేసుక్రీస్తు వారు గద్దించిన విషయం అంటే వారిని అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా అక్కడ ఒక మాట చూసుకున్నాం కదా. ఇక్కడ కూడా చూసుకున్నట్టు ఏమన్నా అయ్యో అదే మాట మరొకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ ఏం కనబడుతుంది? అయ్యో వేషధారులైన శాస్త్రులని ఇక్కడ సేమ్ అంటే మత్తయి సువార్త 23వ అధ్యాయంలోనే అదే మాట ఇక్కడ కూడా అప్లై చేసుకోండి. మత్తయి 23వ అధ్యాయం ఒకసారి చూసుకున్నట్టయితే అంటే ఒక పరిసయ్యుల్ని మాత్రమే గద్దించలేదు యేసుక్రీస్తు వారు, ఆయన ఒక శాస్త్రులను కూడా గద్దించిండు. అక్కడ ఒకసారి చదువుకుందాము, ఎందుకన్నా మంచిది మీకు అర్థం కావడానికి. 23వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు. అప్పుడు యేసు జనసమూహములతోనూ తన శిష్యులతో ఇట్లా అనెను, శాస్త్రులను పరిసయ్యులను మోషే పీఠం వద్ద కూర్చుండి వారు గనుక వారు మీతో చెప్పిన వాటినన్నిటిని అనుసరించి గైకొండి, అయినను వారి క్రియల చొప్పున చేయకుడి, వారు చెప్పుదురు కానీ చెయ్యరు. అంటే వారు చెప్తున్న లేఖనాలు ఏవైతున్నాయో వాటిని మీరు వినండి, విని నేర్చుకోండి, వాటి ప్రకారం ఉండండి. కాకపోతే ఏంటంటే వారి జీవితాలను బట్టి మీరు ఉండకండి, ఎందుకంటే వాళ్ళు చెప్తారు కానీ వారు వాటి ప్రకారంగా జీవించడం అక్కడ చెప్పడం జరుగుతుంది. ఓకే, దాన్ని మీకు అర్థం అనుకుంటున్నాను. ఇక్కడ ఏమన్నాడు, వారి జీవితాలు బాగాలేవని ఇక్కడ మనకు అర్థం చెప్తారు వారు, కానీ వారి హృదయాలు బాగాలేవు, వారి జీవితాలు బాగాలేవని అక్కడ యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. సేమ్ పరిసయ్యుల గురించి కూడా, అంటే ఇద్దరు గురించి మాట్లాడుతున్నాడు, శాస్త్రుల గురించి పరిసయ్యుల గురించి, వారి జీవితాలు బాగాలేవని ఇక్కడ చెప్పడం అనేది ఇక్కడ జరుగుతుంది. అందుకోసం వీరందరూ ఏం చేశారంటే ఇంకోటి ఏంటంటే ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, శాస్త్రులు అనగానే వీరికి చాలా బైబిల్ పైన అవగాహన అనేది ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు లేఖనాలను ప్రతిసారి రాస్తున్నవారు, చదివి వినిపించేవారు కాబట్టి వీరికి కొంచెం ఎక్కువగా వీరికి లేఖనాలపైన అవగాహన అనేది ఉంది. అందుకే ఒక మాట చూసుకున్నట్టయితే అక్కడ మత్తయి సువార్త 17:10 చూడండి, మత్తయి 17:10 వచనం తర్వాత చదువుకోండి, నేనైతే ఏం చదివి వినిపించను, ఇంకా మిగతా గురించి మాట్లాడుకోవాలి కాబట్టి. ఇక్కడ మత్తయి 17:10లో ఏలియా వస్తాడని వాళ్ళు చెప్పడం జరుగుతుంది, ఎవరు శాస్త్రుడు. అలానే ఇంకొక మాట కూడా మార్కు 12:35, మార్కు 12:35లో క్రీస్తు దావీదు కుమారుడని చెప్తారు ఇంకా. అలానే ఇంకొక మాట చివరిగా మత్తయి 2:4, మత్తయి 2:4 ఏముంటుంది, అక్కడ యేసుక్రీస్తు వారు ఎక్కడ పుడతాడని ఎవరిని అడిగారు, అక్కడ శాస్త్రులను పిలిచి అడగడం అనేది అక్కడ జరుగుతుంది. ఇది శాస్త్రం అంటే శాస్త్రం అనగానే చిన్న అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే శాస్త్రులకు చాలా గొప్పతనం. ఎందుకు లేఖనాలను భద్రపరిచేవాళ్ళు, వాళ్ళు ఇంకా అలానే లేఖనాలు చదివి వినిపించేవారు. తర్వాత ఇంకా చెప్పాలంటే వీళ్ళకి లేఖనాలపైన మంచి అవగాహన ఉన్నవారు కాబట్టి శాస్త్రులు చాలా గ్రేట్. అయితే ఇంకొక మాట కూడా ఉంటుంది, లూకా సువార్త 20వ అధ్యాయము లూకా సువార్త 20 అధ్యాయము 39 నుంచి 44 వరకు చూసుకోండి. అక్కడ ఒక మాట ఉంటుంది, ఆ సందర్భం అంతా చదువుకోండి తర్వాత. అయితే అక్కడ శాస్త్రుల గురించి మాట్లాడితే ఏమంటారు, నిలువుటంగిలు వేసుకునేవారు అనేది అక్కడ కనబడుతుంది. వారి శరీర ధారణ అంటే ఎలా, అంటే వాళ్ళు ఎలా వేసుకునేవారు డ్రెస్సెస్, నిలువుటంగి అన్నట్టుగా అక్కడ కనబడుతుంది. అంటే శాస్త్రులకు ఉన్న విషయాలు ఇవి చాలా ఇంపార్టెంట్. కానీ ఇంకోటి ఒకటి గుర్తు, శాస్త్రులు పరిసయ్యులు ఎక్కడైనా ఎప్పుడైనా వాళ్ళిద్దరు కలిసి ఉండేవారు. అయితే పరిసయ్యులకు మనకి ఏం చూసుకున్నాము, యేసుక్రీస్తు వారు చంపాలని ఆలోచన కలిగిన వారుగా పరిసయ్యులు లాస్ట్లో చివరిలో చూసుకున్నాం కదా. సేమ్ శాస్త్రులు కూడా సేమ్ ఆలోచన కలిగిన, అంటే అక్కడే అందుకే అది సేమ్ సిమిలర్ దానికి దీనికి రెఫరెన్సెస్. ఏమని, అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా అక్కడ యేసుక్రీస్తు వారు మాట్లాడతాడు. తర్వాత వారిని అంటే అలా గద్దించినందుకు వీరందరూ పగబెట్టుకొని యేసుక్రీస్తు వారు ఎప్పుడు దొరుకుతారా, వారిని చంపేద్దామా అన్నట్టు చూసిన వారే శాస్త్రులు పరిసయ్యులు. ఓకే, ఇది ఈ విషయం. నెక్స్ట్ సద్దూకయ్యులు. సద్దూకయ్యుల గురించి మనం చూసుకున్నట్టయితే సద్దూకయ్యులు అనగానే ఇంత సాదోకిల వంశం. సద్దూకయ్యులు అనగానే ఎవరంటే సాదోకిల వంశము నుండి వచ్చిన వారు, సాదోకిల వంశం నుండి వచ్చినవారు. అయితే ఇంతమంది పరిసయ్యుల గురించి మనం ఆడుకున్నప్పుడు అనుకున్నాం కదా, వారికి డెడ్ ఆపోజిట్ అని. అయితే వాళ్ళు దేవదూతలను పునరుద్ధరణ రాబోయే తీర్పు ఉండదని నమ్మేవారు ఎవరు, పరిసయ్యులు. అయితే వీరెవరు, సద్దూకయ్యులకున్న ఏంటంటే డెడ్ ఆపోజిట్ అన్నా కదా, వీరు దేవదూతలను పునరుద్ధానం తీర్పు ఉన్నది అంటే ఉన్నాయని నమ్మని వారే సద్దూకయ్యులు. అంటే పరిసయ్యులకు వీళ్ళు డెడ్ ఆపోజిట్. అందుకే ఇంతమంది మనం చూసుకున్న ఇంకొక మాట, అపోస్తల కార్యం 23 అధ్యాయం చదువుకున్నప్పుడు అక్కడ చూసుకున్నప్పుడు అక్కడ ఏం కనబడ్డది, అక్కడ పౌలు వీరిద్దరికి గొడవ పెట్టేసి వెళ్తారు. అంటే వీరిద్దరు గొడవ అవుతుంది, అంటే పునరుద్ధానం ఒకరు, పునరుద్ధానం లేదని ఒకరు, అలాంటి విషయాలు అక్కడ జరుగుతాయి. అయితే యేసుక్రీస్తు వారిని ఒకరోజు వీళ్ళు ఒక క్వశ్చన్ అడిగారు, ఏంటంటే ఏడుగురు భర్తలు ఒక స్త్రీకి ఉంటారు, మరి పునరుద్ధానం అనేది అసలు ఎవరికి భార్యగా ఉంటుంది పునరుద్ధానం ఉంటే అక్కడ అడుగుతారు యేసుక్రీస్తు వారిని. తర్వాత వారికి సమాధానం గట్టిగా చెప్పేసి అయిపోతుంది. ఇది ఒక సద్దూకయ్యులకున్న విషయాలు. వీరు ఒకటే గుర్తు, సద్దూకయ్యులు అంటే పరిసయ్యులకు డెడ్ ఆపోజిట్. ఆ విషయాన్ని మాత్రం మీరు మర్చిపోకండి. ఎందుకంటే వారి నమ్మకాలకు వీళ్ళు చాలా డిఫరెంట్గా ఉంటారు. అయితే వీరి గురించి ఒక మాట చూసుకుని, సద్దూకయ్యుల గురించి ఒక మాట చూసుకున్నట్టయితే అందరి గురించి మాట్లాడే ఒక మాట మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనం, మత్తయి 3:7లో అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులను అనేకులు, పరిసయ్యులలోను సద్దూకయ్యులను అనేకులు వాసం పొందుట వచ్చి చూసి, సర్పసంతానమా, రాబో కృతజ్ఞత మీకు బుద్ధి చెప్పినవాడు ఎవడు? అంటే వీరి జీవితాలు వాళ్ళు ఎవరు, పరిసయ్యులు సద్దూకయ్యుల గురించి మాట్లాడారు. అంటే నమ్మకాల విషయంలో డెడ్ ఆపోజిటే, కానీ జీవితాల విషయంలో మాత్రం ఇద్దరు ఒకటే, అలా ఉంది వీరి పరిస్థితి. ఇది సద్దూకయ్యులకున్న విషయాలు. సద్దూకయ్యులు అనగానే పరిసయ్యులకు డెడ్ ఆపోజిట్ ఏంటంటే దేవదూతల్ని పునరుద్ధానమును, తర్వాత దేవదూతలను, పునరుద్ధానమును, తర్వాత తీర్పు ఉందని నమ్మని వారే ఎవరు? సద్దుకయ్యులు. ఇవన్నీ నేను నమ్మేవారే పరిసయ్యులు, అంతే. నెక్స్ట్ సుంకర్లు. సుంకర్లు అనగానే మనకు కనబడుతుంది బైబిల్లో ప్రతిసారి, మీకు అర్థం కాని జక్కయ్య యొక్క సుంకరి, తర్వాత ఇంకో సుంకరి ప్రార్థన మీకు తెలుసు సుంకరి గురించి. అంటే సుంకర్లు అనగానే ఎవరో అనుకోకండి, వీరు ఒక తెగ కాదు, గుర్తుపెట్టుకో. మెయిన్ వీరు తెగ కాదు. వీరు ఏంటంటే వీరు ప్రతి ప్రాంతంలో రోమ ప్రభుత్వం ఏం చేసేవారంటే ఈ పన్ను వసూలు చేసే, అంటే పన్ను వసూలు చేసేవారిని సుంకరు అంటారు కదా. అయితే ఈ సుంకర్లు ఏం చేసేవారంటే, ఎలా సెలెక్ట్ చేసేవారంటే రోమ ప్రభుత్వం పట్టణంలో ఉన్న వారందరిలో కొంచెం స్టడీ పర్సన్ని, లేదా మంచిగా అంటే అందరి గురించి పరిచయం ఉన్న వాళ్ళని, లేకపోతే వారు చదువుకున్నవారు అంటే మెయిన్గా ఏంటంటే చదువుకున్న వారిని వీళ్ళు సెలెక్ట్ చేసి ఆ రోజున ఈ సుంకర్లు నియమించి పన్ను వసూలు చేసేవారు వాళ్ళని పెట్టడం. అంటే ప్రాంతాల్లో సెలెక్ట్ చేసి పెట్టేవారు. అంటే ప్రాంతాలు ఎవరు నచ్చితే వాళ్ళని సెలెక్ట్ చేసుకొని సుంకర్లను నియమించి వారిని పన్ను వసూలు చేసి వారి ద్వారా పన్నులు వసూలు చేయించేవారు. అయితే ఇంకొకటి ఏంటంటే జలోతీల గురించి మనం మొదట మాట్లాడుకున్నాం. అయితే ఈ జలోతీలకు ఈ సుంకర్లు అనగా అంటే ఈ జలోతీలకు ఈ సుంకర్లు అంటే ద్వేషం చాలా. ఎందుకంటే ఈ సుంకర్లకు ఈ జలోతీలు అనేది అసలు పన్ను అంటే పన్ను అనేది చెల్లించరు మొత్తానికి. అందుకోసమే ఈ యొక్క జలతీయులకు ఈ యొక్క సారీ సుంకర్లకు జలతీలు అందుకే పడదు. సుంకర్లే పన్ను వసూలు చేస్తారు, వీళ్ళేమో జలతీలేమో పన్ను చెల్లించరు. ఎందుకనంటే మేము ఎవరికి పన్ను చెల్లించద్దు, మమ్మల్ని ఎవరు ప్రభుత్వం చెయ్యొద్దు, ఒక యేసుక్రీస్తు అంటే రాబోయే మెస్సియా మాత్రమే ప్రభుత్వం చేయాలనే వారి యొక్క విషయం. అందుకే ఇక్కడ మరి సుంకర్లు ఏంటంటే రోమ ప్రభుత్వం వారు విధించిన పన్నుని వీళ్ళు వసూలు చేయడం అనేది వీరి యొక్క పని. ఇది విషయం. ఇంకా చూసుకున్నట్టయితే మత్తయి 9:9 ఒక మాట కనబడుతుంది. ఏంటి అక్కడ లేవి అని కనబడతాడు కదా, అతనే మత్తయి. అంటే మత్తయి గారు ఎవరు? సుంకరిగా. అలానే సుంకరి మనకు కనబడుతున్నాడు. ఎవరు? మత్తయి. అదే అక్కడ మత్తయి 9 అధ్యాయంలో కనబడుతుంది లేవి. అలానే ఇంకా లూకా సువార్త 10వ అధ్యాయంలో ఎవరు కనబడతారు? జక్కయ్య గారు మనకు కనబడతారు. అంటే పాపుల దగ్గరికి, అంటే జక్కయ్య మనం చూసి మనం ఏం నేర్చుకోవాలి? పాపుల దగ్గరికి యేసుక్రీస్తు వారు వచ్చినట్టుగా కనబడుతున్నారు. అలా పాపులైన మనందరి జీవితంలోనికి యేసుక్రీస్తు వారు వచ్చి మనందరూ కూడా కాపాడాడు. అందుకే ఎఫెసీ 2:1 ఉంటుంది కదా, పాపల చేత అపరాధం చేతి చచ్చిన వారే ఉండని కూడా మాట్లాడారు. అంటే పాపుల దగ్గరికి యేసుక్రీస్తు వచ్చారు. పాపుల కోసం యేసుక్రీస్తు వారు రావడం అనేది జరిగింది. పాపులందరినీ విమోచించి, అంటే పాపం నుంచి రక్షించి పాపాన్ని మన జీవితం నుంచి తీసేయాలి వచ్చిన వాడే ఒక యేసుక్రీస్తు వారు. కాబట్టి ఇక్కడ మాడుతూ ఎవరి గురించి ఇక్కడ జక్కయ్య వాళ్ళ ఇంటికి అందుకే యేసుక్రీస్తు వారు వెళ్ళడం అనేది జరిగింది. ఇదొక విషయం. అలానే ఇంకా చూసుకున్నట్టయితే ఒక పరిసయ్యుని సుంకరి ప్రార్థన అందరికీ తెలుసు. అయితే అక్కడ పరిసయ్యుడు ఏమంటాడు, ఈ సుంకరి వాళ్ళు ఉండనందుకు అక్కడ మాట్లాడుతారు. అంటే ఈ సుంకర్లు అనగానే అసలు వీరికి ఎంత స్థితి ఉందో ఒకసారి చూసుకుందాం. ఈ సుంకర్లతోని పోల్చుకున్న అంటే సుంకరితోని అంటే లూకా సువార్త 18 మీ అందరూ తెలుసు కదా. అయితే ఈ సుంకరి వాళ్ళు ఉండనందుకు అని అక్కడ మాట్లాడతాడు. అది సుంకర్లు అనగానే అసలు ప్రజలు ఎలా చూసేవారంటే మీరు మత్తయి 23 అధ్యాయం చదివి ఉంటే మీకు తెలుస్తుంది. అసలు చూద్దాం. మత్తయి 23 వచనం, మత్తయి 23 వచనం ఎంత? మత్తయి 23వ అధ్యాయంలో మనకు మాట కనిపిస్తుంది. 13వ వచనం, మత్తయి 23:13. అక్కడ ఏంటంటే, అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా, వీరు మనుషులు ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు, మీరెందరూ ప్రవేశింపరు, తర్వాత ప్రవేశించే వారిని ప్రవేశింపరు. సారీ అండి, ఇక్కడ ఒక మాట ఉంటుంది. ఏంటంటే ఇక ఏమని ఉంటుందంటే వేశ్యతోని పోల్చడం అని ఒక మాట ఉంటుంది. ఒక వీరిని ఎవరితో అంటే ఒక వేశ్యతో పోల్చినట్టుగా మనకి ఇక్కడ కనబడుతుంది. ఎవరిని? సుంకర్లు. సుంకర్లు అనగానే వీరిని వేశ్యతో పోల్చారు. ఒక రెఫరెన్స్ దొరికితే కొంచెం చూడండి. మత్తయి 23లోనే ఉంటుంది. మత్తయి సారీ క్షమించండి, 21:32, 21:32, 21వ అధ్యాయం 32వ వచనంలో మనకు మాట కనబడుతుంది. యోహాను నీతి మార్గమున మీ వద్దకు వచ్చెను, మీరు అతను నమ్మలేదు. అయితే సుంకరులను వేశ్యలను అతన్ని నమ్మిరి. అది చూసి అతనిని నమ్మునట్లు పశ్చాత్తాపడకపోయిరి. ఇది కనబడుతుంది. అయితే సుంకరులు అనగానే ఏంటంటే ఒక వేశ్యతను పోల్చబడిన వారికి మనకు కనబడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నవారే ఎందుకంటే వాళ్ళు పన్ను వసూలు చేసేవారు. పన్ను వసూలు చేయాలంటే వాళ్ళందరికీ ఒక విరోధ భావం కలిగిన, అంటే అందరూ కూడా ఇటు చేసి పన్ను చెల్లించాలి, లేకుండా చెల్లించాలంటే ఎలా చెల్లిస్తారు? కాబట్టి అందరికీ విరోధ భావంగా ఉన్న వాళ్ళే ఈ యొక్క ఎవరు సుంకరులుగా మనకు కనబడుతుంది. కానీ యేసుక్రీస్తు వారు ఏం చేస్తారు? పన్ను చెల్లించడం అనేది అక్కడ జరుగుతుంది. కాబట్టి కొత్త నిబంధన మనం చదువుతున్నప్పుడు ఏంటంటే, కొత్త నిబంధన చదువుతున్నప్పుడల్లా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎవరు అంటే ఇంతకుముందు చూసుకున్న మాట మరొకసారి చూసుకుందామా? మత్తయి 21:31లో 21:31లో అందుకు వారు మొదటి వాడే అన్నారు. యేసు సుంకరులను వేశ్యలు మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించడం మీతో చెప్తున్నాడు. అంటే సుంకరులను వేశ్యలు అంటే వీరిని సుంకరులను వేశ్యలకు పోల్చడం అనేది జరుగుతుంది. అంటే అంత వారి పరిస్థితి అంత ఘోరంగా ఉంది. సుంకరులు అనగానే అంత ఘోరంగా వీరి గురించి చెప్పడం జరుగుతుంది. అందుకే అక్కడ ఏమంటుండే పరిసయ్యుడు అంటే ఈ సుంకరు వాళ్ళు ఉండనందుకు అని అక్కడ మాట్లాడడం అనేది జరుగుతుంది. ఆ విషయం మీరు అర్థం చేసుకోండి. ఓకే, సుంకరులు అనగానే చాలా ఘోరమైన పరిస్థితులు, అంటే వేశ్యలకు పోల్చబడిన వారు మనకు కనబడుతున్నారు. అలానే సుంకరులు అనగానే ఏదో తెగ కాదు, మరొక పట్టణంలో ఉన్నవారే, ఆ వారిలో ఒకరిని సెలెక్ట్ చేసుకొని వారికి పన్ను వసూలు చేయించే బాధ్యత వారికి ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ క్రొత్త నిబంధనలు మనకు బయలుదేరుతున్నప్పుడు జెలోతీయులు అంటే ఎవరు? మతాభిమాని అని అర్థం కలిగిన వారు, తర్వాత వీరు ఎవరికి మొక్కని వారు, తర్వాత ఇంకేంటి ఎవరికి నమస్కరింపని వారు, అలానే భౌతిక రాజ్యం, భౌతిక క్రీస్తు, భౌతిక మెస్సియా వస్తాడని ఎదురు చూసిన వారు జెలోతీయులు. ఇది బేసిక్ అంటే అవగాహన మనకు కలిగి ఉండాలి జెలోతీయులు అనగా. నెక్స్ట్ పరిశీలన ఏంటి? దేవదూతలను, రాబోయే తీర్పును, పునరుద్ధానం నమ్మిన వారే పరిశీలన. ఇంకా వీరికి వీరే వీళ్ళకి వీరే ఎక్కువగా నమ్మకం, అంటే వీరికి ఎలా ఉండేదంటే మేమే నీతిమంతులు, మేము పరిశుద్ధులు అనుకునేవారే ఎవరు? పరిసయ్యులు. ఒక్కొక్క రోజు వీళ్ళు ఏం చేస్తారంటే యేసుక్రీస్తుని చంపాలని చూడడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ శాస్త్రులు. శాస్త్రులు అనగానే ఎవరు? పాత నిబంధన లేఖలను భద్రపరిచేవారు, నకలు రెడీ చేసేవారు, లేఖలను చదివి వినిపించేవారు, లేఖనాలపైన మంచి అవగాహన కలిగిన వారు. కానీ వీరిని కూడా ఏం చేశాడు యేసుక్రీస్తు వారు? పరిసయ్యులను గద్దించిన విధంగా వీరిని కూడా గద్దించండి. అయ్యో వేషధారణ శాస్త్రులారా, పరిసయ్యులు అంటే వేషధారణ వీరిని పోల్చడం అనేది జరిగింది. కాబట్టి శాస్త్రులు ఇంకొకటి ఏంటంటే శాస్త్రులు పరిసయ్యులు ఎప్పుడు కలిసి ఉండేవాళ్ళు, కలిసి తిరిగేవాళ్ళు. వీరి యొక్క ఉద్దేశం ఏంటంటే యేసుక్రీస్తు వారిని చంపాలని ఉద్దేశం కలిగిన వారు. అలానే ఒక పరిసయ్యులు కూడా శాస్త్రులు కూడా. ఎందుకనంటే వీరిని గద్దించడం అనేది జరిగింది. అందుకోసమనే వీరికి యేసుక్రీస్తు వారు అంటే నెగటివ్. అలానే సద్దూకయ్యుల గురించి నెక్స్ట్ సద్దూకయ్యులు అనగానే ఎవరు? పరిసయ్యులకు మొత్తం డెడ్ ఆపోజిట్. దేవదూతలను, పునరుద్ధానమును, తీర్పును నమ్మని వారే యొక్క సద్దూకయ్యుల వారు. ఈ సద్దూకయ్యులు కొన్ని పరిసయ్యులకు అసలు ఎప్పుడు కూడా పడదు, అది గుర్తుపెట్టుకోండి. అలానే వీరు ఇంత ఆపోజిట్ అయినప్పుడు కూడా పరిసయ్యులకు, కానీ వీరేంటంటే పరిసయ్యులు శాస్త్రులు ఎలాగైతే కలిసి తిరిగే వాళ్ళో, అయితే నమ్మకం అంటే కలిసి తిరుగుతూ యేసుక్రీస్తు వారిని చంపాలని ఎలాగైతే అనుకున్నారో, అలానే ఈ సద్దూకయ్యులు వారు సద్దూకయ్యులు పరిసయ్యులకు ఆపోజిట్ అయినప్పుడు కూడా వీరు కూడా ఏం చేస్తారని అంటే యేసుక్రీస్తు వారిని చంపాలని చూస్తారు. ఎందుకు ఇంతమంది చూసుకున్నాము 21వ అధ్యాయం 31వ వచనం ఏం చూసుకున్నాము? క్షమించండి, సద్దూకయ్యులు అనగానే వీరిని కూడా ఏం చేశారంటే పునరుద్ధానం గురించి, క్షమించండి, పునరుద్ధానం గురించి అక్కడ పునరుద్ధానం అప్పుడు భార్యగా ఎవరికి ఉంటుంది ఏడుగురు భర్తలు ఉన్నప్పుడు, అలాంటి ప్రశ్నలు అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు ఏం చేసే వారికి గట్టిగా వార్నింగ్ ఇవ్వడం అనేది జరిగింది. అందుకని సద్దుకైలు కూడా వీరికి నెగిటివ్. అందుకు సద్దుకైలు కూడా వీరిని యేసుక్రీస్తుని చంపడానికి చూడడం అనేది జరుగుతుంది. అలా చివరిగా సుంకర్లు ఎవరు? పట్టణంలో ఉన్న వారిని సెలెక్ట్ చేసుకొని పన్ను వసూలుదారుడిగా అక్కడ ఉంచడం అనేది జరిగింది. అయితే ఈ సుంకర్లు గురించి మనం చూసుకున్నట్లయితే అంటే వీరిని ఎలా పోల్చారు? వేశ్యలుగా పోల్చడం అనేది జరుగుతుంది. ఒక సుంకర్లోనే ఒక లేవి ఉన్నాడు, ఒక జక్కయ్య ఉన్నాడు అన్నట్టు మనకు కనబడుతుంది. కాబట్టి పాపుల దగ్గరికి యేసుక్రీస్తు వారు వచ్చినట్టు మనకు కాపాడు, పాపులు రక్షించినట్టు మనకు యేసుక్రీస్తు వారు కనిపిస్తున్నారు. అలాంటి జీవితం మనకు ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అన్నిటికీ కూడా వివరించవచ్చు, కానీ అన్నిటి గురించి నేను వివరించకుండా ఒక్కటి ఎందుకు వివరించానంటే ఇది మన జీవితాలకు ఎప్పుడు గుర్తుండాల్సిన విషయం కాబట్టి ఒకటి మాత్రం చెప్పాను. ఒక పాప దగ్గరికి యేసుక్రీస్తు వారు ఎలా అయితే వచ్చాడో మన దగ్గర కూడా అలానే వచ్చాడు. ఒక పాపం చేతున్న అపరాధం చేతున్న ఒక రోజు మనం చచ్చిన వారు ఉండగా మనందరూ కూడా యేసుక్రీస్తు వారు రక్షించారు. కాబట్టి అలాంటిది మనం ఆ విషయాన్ని ఎప్పుడు గుర్తుంచుకుంటూ మనం పాపం చేయాలంటే భయపడుతూ దేవుని కొరకు బ్రతికేవారు మన జీవితం ఉండాలి. యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారో మనం తెలుసుకొని ఆయన కొరకు బ్రతికేవారుగా మన జీవితాలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను. వచ్చే వారంలో మనము పాత నిబంధనను అర్థం చేసుకోవడానికి సులువైన మార్గం, పాత నిబంధన అర్థం చేసుకోవడానికి సులువైన మార్గం అనే అంశం మీద మనం చాలా మంచి విషయం మనం ఇంకా నేర్చుకోబోతున్నాము. కాబట్టి అందరూ వచ్చే వారం జాయిన్ అవ్వండి. పాత నిబంధనను ఎలా సులువుగా అర్థం చేసుకోవాలి, ఏ విషయాలు గుర్తుపెట్టుకుంటే చాలా సింపుల్గా అర్థమవుతున్న విషయం నేర్చుకుందాం. అందరికీ వందనాలు.